అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో కరివేపాకుతో రైస్ను మీతో షేర్ చేస్తున్నాను. లంచ్లోకైనా డిన్నర్లోకైనా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. త్వరగా పూర్తయ్యే రెసిపీ. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక ఖాళీ కుక్కర్ని ఒకటి తీసుకోవాలి. పావు కిలో బియ్యాన్ని తీసుకున్నాను. వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేయాలి. 1:2 రేషియో వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకున్నట్లయితే 2 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేయాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి లిడ్ మరియు విజిల్ పెట్టి పొయ్యి మీద పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. ఆయిల్ వేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. రైస్ ఉడికిన తర్వాత ఒక గరిటె సహాయంతో కలిసే విధంగా కలపాలి. ఒక కళాయి తీసుకొని దానిలో ఆయిల్ వేయాలి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను పచ్చనిపప్పు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూను నువ్వులు వేయాలి. కొద్దిగా కరివేపాకు వేయాలి. పప్పులు మరికొంత కావాలంటే యాడ్ చేసుకునవచ్చు. కరివేపాకు పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి, మాడకూడదు. ఇలా వేగిన తర్వాత బొత్తిగా చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించి చల్లారిన దినుసులను వేయాలి. మెత్తగా మిక్సీ పట్టాలి. కొద్దిగా చింతపండు వేసి మరొకసారి మెత్తగా మిక్సీ పట్టాలి. ఒక కళాయి తీసుకొని దానిలో ఆయిల్ వేడి చేయాలి. తాలింపు దినుసులు వేయాలి. పల్లీలను వేయాలి. పల్లీలు వేగనివ్వాలి. కొంచెం జీడిపప్పులు వేసి కొంచెం కరివేపాకు వేయాలి. ఒకసారి వేగనివ్వాలి. ఇలా వేగిన దానిలో ముందుగా మిక్సీ పట్టిన పౌడర్ను దీనిలో వేయాలి. ఒకసారి కలిసే విధంగా కలపాలి. మిరియాలు అనేవి కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. పొడి పొడిగా ఉడికించిన రైస్ను దీనిలో వేసి మరొకసారి కలిసే విధంగా కలపండి. సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.